Hi friends, welcome to Tirumala Rajyalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే బెల్ ఆల్ నొక్కితేనే నా వీడియోలు మీకు నోటిఫికేషన్ అవుతాయి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చూడట్లేదు, అది కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు రోజు సాయంత్రం పూట ఏడు ఏడున్నర లోపు అప్లోడ్ చేస్తూ ఉంటాను నా వీడియోల్ని. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ ఈరోజు వీడియో అమర్ లిల్లీ ఉంటుంది కదండి, ఇప్పుడు ఫిబ్రవరి నుంచి దాన్ని అసలు ఎక్కువ ఏప్రిల్ మార్చి ఏప్రిల్లో ఎక్కువ పూస్తుంది. అలాంటిది మన ఫిబ్రవరిలో కూడా స్టార్టింగ్ అయింది నాది. ఎలా పూస్తుంది అంటే పూలు పూయట్లేదు అమర్ లిల్లీ, ఏం చేయాలని అంటున్నారు. దానికి కామెంట్స్లో అడిగారు, దానికి చూపిస్తున్నాను ఈ వీడియో. నా దగ్గర అమర్ లిల్లీ టూ కలర్స్ ఉన్నాయండి, ఆరెంజ్ ఒకటి, రెడ్ ఒకటి. ఇది రెడ్ ఇంకా విచ్చుకుంటుంది. మనకి పువ్వులు పుయ్యట్లేదు అంటే మనకి జనవరి ఎండింగ్లోనే ఒకసారి మొత్తం కట్ చేసేయాలండి. ఇలాగా ఆకులన్నీ కట్ చేసేయాలి. ఇందులో మూడు దుంపలు ఉన్నాయండి. ఇదిగో ఇదొకటి, ఇదొకటి, ఇక్కడ ఒకటి. ఈ కట్ చేసేయటం వల్ల మనకి కొత్త చిగుళ్ళు వస్తాయి, కొత్త ఆకులతో పాటు మొగ్గలు కూడా వేస్తాయి. అయితే మొగ్గలు కూడా రావాలి అంటే మీకు ఒక పౌడర్ చూపిస్తున్నాను. అదేం లేదండి, ఇది బౌన్ బోన్ మిల్ అండి. బోన్ మిల్ అది లేకపోతే నువ్వుల చెక్క ఉంటుంది, గానుగులు. ఆ నువ్వుల చెక్క అయినా సరే తీసుకొచ్చి పౌడర్ చేసి వేయచ్చు. ఇలాగా కొంచెం మట్టి పక్కకు తీసి ఒక స్పూన్ బోన్ మిల్ వేయాలి. బోన్ మిల్లో కూడా జంతువుల ఎముకల పౌడర్ అండి ఇది. అయితే ఇది నేను అంటే ఇందులో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అని కూడా ఉంటాయి. అంటే నేను ఇప్పుడు చెప్పా కదా, అది నువ్వుల పొడి చెక్క, ఆ చెక్క పౌడరు వెజిటేరియన్ అన్నమాట. ఇది నాన్ వెజిటేరియన్. ఇది పౌడరు ఇష్టం లేని వాళ్ళు అది చూసుకోవచ్చు. ఇలాగా పక్కన మట్టి ఇలా తవ్వి దాంట్లో ఇలాగా బోన్ మీద ఒక స్పూన్ వేసేసి ఇలా మట్టి కప్పేసి వాటర్ చేస్తే సరిపోతుంది. అయితే ఇది దుంప కాబట్టి ఐదు రోజులకు ఒకసారి వాటర్ చేయాలంటే, రోజు చేయకూడదు. ఇరవై రోజులకి ఇలా మొగ్గ వచ్చి పువ్వు పూస్తుంది. మీకు కూడా ఇలా పుయ్యాలంటే ఈ బోన్ మిల్ అనేది తప్పకుండా కట్ చేయాలి. ఎందుకంటే సంవత్సరం పాటు పుయ్యకుండా ఉంటుంది. అంటే ఇక సీజన్ వస్తే కానీ పుయ్యదు కదా. జనవరి ఎండింగ్లో చేస్తే ఇప్పుడు ఇదిగోండి ఫిబ్రవరిలో ఇలా పూస్తుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్ అవగానే ఇప్పుడు నేను వేసా కదా, మళ్ళీ ఒక ట్వంటీ ట్వంటీ డేస్కి మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి. పక్కనున్న దుంపలు ఇదిగోండి చిగుళ్ళు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.